రాజుల కాలంలో ఉన్న ఈ మాయాపాత్రలో నుండి ఒక్కసారిగా ధాన్యం బయటికి వస్తూ ఉంటాయి. వీటిని చూసి ఇక్కడున్న వారంతా ఆశ్చర్యపోతారు. అలాగే తాము కరువులో ఉన్నందుకు దేవుడే వీటిని పంపాడని వీళ్ళు అనుకుంటారు. అయితే వాస్తవానికి ప్రస్తుత కాలంలో ఉన్న ఈ అమ్మాయి వీటన్నిటిని అక్కడ ఉన్న మాయాపాత్రలో వేస్తూ ఉంటుంది. అవన్నీ టైం ట్రావెల్ చేసి రాజుల కాలానికి వెళ్ళిపోతాయి. కానీ ఈ అమ్మాయికి ఇవి ఎక్కడికి వెళ్తున్నాయో అర్థం కావు. అయితే రాజుల కాలంలోని ఈ రాజకుమారుడు తమకు ఆహారాన్ని పంపినందుకు దేవుడికి కృతజ్ఞతలు చెప్తాడు. అదేవిధంగా తమ రాజ్యంలో త్రాగడానికి నీళ్లు లేవని ఎలా అయినా సరే కొంచెం నీళ్లు పంపమని అడుగుతాడు. అయితే ప్రస్తుత కాలంలో ఉన్న ఈ అమ్మాయి ఈ పాత్రను కడుగుదామని ఈ పాత్రలోకి వాటర్ సూప్ పెడుతుంది. అలాగే ఈమె మళ్లీ వచ్చి చూద్దామని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇంతలో ఈ నీళ్లన్నీ టైం ట్రావెల్ చేసి రాజుల కాలంలో ఉన్న ఈ పాత్రలోకి వెళ్ళిపోతాయి. ఇలా నీళ్లు రావడాన్ని చూసి వీరంతా షాక్ అయిపోతారు. వెంటనే రాజకుమారుడు మంత్రితో నీళ్లు వచ్చాయని తమ ప్రజలకు తెలియజేయమని చెప్తాడు. ఆ తరువాత రాజ్యంలోని ప్రజలందరూ వచ్చి అక్కడ వస్తున్న నీటిని తీసుకుంటారు. అలాగే ఆ పాత్రలో నుంచి వచ్చిన ధాన్యాన్ని కూడా తీసుకుని తమ ఆకలి తీర్చినందుకు ఈ రాజకుమారుడికి కృతజ్ఞతలు చెప్తారు. ఇంతలో ఒక భటుడు కళ్ళు తిరిగి పడిపోతాడు. అప్పుడు రాజకుమారుడు మంత్రితో ఎందుకని ఇతడు పడిపోయాడని అడుగుతాడు. అప్పుడు మంత్రి మన భటులకు సరైన ఆహారం లేదని, మనం త్వరగా ఆహారాన్ని సిద్ధం చేసుకోకపోతే ఆకలితో మనమంతా చనిపోతామని చెప్తాడు. ఇది విని ఈ రాజకుమారుడు మళ్లీ ఈ పాత్ర ముందు కూర్చుని కరువులో ఉన్న తమ రాజ్యాన్ని ఎలా అయినా సరే ఆహారాన్ని పంపి కరువులో నుండి బయటపడేయమని ఈ పాత్రకు దండం పెట్టుకుంటాడు. ఇంతలో ప్రస్తుత కాలంలో ఈ అమ్మాయి పెంచుకుంటున్న రెండు పంది పిల్లలు ఈ మాయా పాత్రలోకి వస్తాయి. వెంటనే ఇవి మాయమైపోయి టైం ట్రావెల్ చేసి వెళ్ళిపోతాయి. అయితే ఈ అమ్మాయి తన పంది పిల్లలు ఎక్కడికి వెళ్ళాయో తెలియక కంగారు పడుతూ ఉంటుంది. ఈ లోపు ఈ పంది పిల్లలు టైం ట్రావెల్ చేసి ఈ పాత్ర ద్వారా రాజుల కాలంలోకి వెళ్ళిపోతాయి. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియో లైక్ చేసి నెక్స్ట్ బటన్ కామెంట్ చేయండి.